నమస్కారం. ఈ ఛానల్లో రేకీ, వాస్తు, మెడిటేషన్, జ్యోతిష్, రత్నాల గురించి చర్చిస్తున్నాం మిత్రులారా. మిథున్ రాశి, మిథున్ రాశి, జయమాకాళి. Card reading June 2025. ఒకవేళ మీకు నాకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఒకవేళ ఈ మంత్లీ ప్రిడిక్షన్స్ మీకు కనెక్ట్ అయితే కనుక యూనివర్స్ రేకీ ఏంజల్స్ అనుకోండి. నెక్స్ట్ మా కాళీ ఆశీర్వాదం, మీ కులదైవం కులదేవత ఆశీర్వాదం అనుకోండి. మిథున్ రాశి health, wealth, happiness. First health చూద్దాం. You're under protection, don't worry. Commitment, protection card వచ్చింది. It means మీకు ప్రొటెక్షన్ అనేది గ్యారంటీగా ఉంది. Let's talk about the finance. Wow, wonderful cards you have Mithun రాశి. Wonderful cards. అబ్బో, ఎగిరెగిరి పడిపోతున్నాయి కార్డ్స్. జయమాకాళి. More cards please. Wealth. Mithun రాశికి వెల్త్ కూడా చూసేద్దాం. అబ్బో, world card, mystery, justice card వచ్చింది. ఇంకా మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. మీకు వెల్త్ నుంచి కూడా చాలా మంచి సపోర్ట్ వస్తుంది. నెక్స్ట్ ఒక మిస్టరీ కార్డ్ కూడా ఉంది, but be careful. Justice card వచ్చిందంటే 100% ఇది కరెక్ట్ అని అర్థం. జస్టిస్ కార్డ్ మీకు కనిపించట్లేదు. Next there is a world card, అంటే ప్రపంచం మీ ఎదురుగుండానే ఉంది, మీరు పట్టుకోవడమే ఆలస్యం. జయమాకాళి. Let's talk about the relationship. జయమాకాళి, relationship గురించి ఏం చెప్పాలి? జయమాకాళి, రిలేషన్షిప్, వృషభ రాశి. పాస్ట్ పెయిన్స్ ఏమైనా ఉంటే రిలీజ్ చేయమని చెప్తుంది. Release it, be balance. చాలా మటుకు మీరు బ్యాలెన్స్ తెచ్చుకోవాలి. Divine timing, wow, wonderful card. రిలేషన్షిప్లో ఎంత మంచి కార్డ్స్ వస్తున్నాయి మీకు. మిథున్ రాశి ఎప్పుడు నేను రీడింగ్ చేసినా వండర్ఫుల్. కాకపోతే వాళ్ళు కొంచెం ఆవేశం ఎక్కువ ఉంటుంది, ఆవేశం ఎక్కువ ఉంటుంది, గట్టిగా మాట్లాడేస్తారు. But anyways, let's see angel message. What is the angel message? Let's see what is angel message. No need to worry, ఇక మీరు ఆలోచించుకోక్కర్లేదు. ఈ రీడింగ్ మాత్రం చాలా అద్భుతంగా వచ్చింది. ఇప్పటి వరకు నేను అన్ని రాశులకి చేస్తున్నాను. మిథున్ రాశికి వచ్చిన అన్ని మంచి కార్డ్స్ ఇప్పటి వరకు అయితే రాలేదు. ముందు ముందు చూద్దాం, ముందు ముందు మిగిలిన కార్డ్స్కి ఎలా వస్తాయో తెలియదు. అయితే మీకైతే ఇంకొక కార్డ్ కూడా స్పెషల్గా వచ్చింది. ఫోకస్ చేయండి మీ వర్క్ మీద. వర్క్ మీద మీరు ఫోకస్ చేసుకొని మీ పని మీరు చేసుకోండి, వేరే వాళ్ళతో మీకు సంబంధం లేదు. Not to worry. Universe reiki angels. అయితే ఈ రీడింగ్ మీకు నచ్చితే కనుక యూనివర్స్ రేకీ ఏంజిల్స్ యొక్క ఆశీర్వాదం అనుకోండి. అయితే ఈ చిన్న వీడియోతో నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను మీ నుంచి. बहुत बहुत ధన్యవాద్. Love and peace. జై మా కాళీ. స్వస్తి.